మా మేము చేసే కార్యక్రమాలను ప్రజానికానికి తెలియజేస్తున్నటువంటి మా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పత్రిక అంతర్జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా మా శేఖర్ అన్నకు, మా వెంకన్నకు, మా ప్రభాకర్ గారికి, మా మురళి గారికి, మా భార్గవ్ గారికి, వీళ్ళందరికీ కూడా మిత్రులకు మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ, మా వాసవి క్లబ్ ఆఫ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్, మా అభయహస్త మిత్ర బృందం తరఫున మా నంగునూరి విజయ్ గారు, ఐత సత్యం గారు, దొంతుల సత్యనారాయణ గారు, సంపత్ గారు, ఉమేష్ గారు, కైలాస ప్రశాంత్ గారు, మణికంఠ వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ సన్మానం చేయడము, వీళ్ళందరూ పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు వీరికి పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేము ఏ చిన్న కార్యక్రమాన్ని చేసినా కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నందుకు వీరికి ఎంత చేసినా తక్కువే. మేము ఎంత మంచి కార్యక్రమం చేసినా కూడా దానికి ఒక రూపకల్పన తీసుకొచ్చి దాన్ని ప్రతి వారికి తెలియజేస్తున్నందుకు వీరికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని ప్రత్యేకంగా ధన్యవాదాలు.